మాస్ కాపీయింగ్కు అడ్డాగా నిలిచిన నల్గొండ జిల్లాలోని దామరచర్ల మండలంలో గల గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ పరీక్షా కేంద్రం జోరుగా చూసిరాతను తలపిస్తున్న వైనం. సెల్ఫ్ సెంటర్ కారణంగా సబ్జెక్టు టీచర్స్, సిబ్బంది, విద్యార్థుల ఇష్టారాజ్యంగా పరీక్ష నిర్వహణ. సెల్ఫ్ సెంటర్ పరీక్షా కేంద్రం ఇన్విజిలేటర్ కళాశాల సిబ్బంది కావున పరీక్ష ప్రారంభం అవగానే ప్రశ్నాపత్రాలను కళాశాల ఆవరణలో వెనుక హాస్టల్ గదుల వైపు పేపర్ లీక్ చేసి సబ్జెక్టు టీచర్ల, సిబ్బంది, విద్యార్థినుల ఆధ్వర్యంలో జవాబు పత్రం తయారు చేసి పరీక్ష రాస్తున్న కళాశాల విద్యార్థులకు ఫస్ట్ అయితే సెకండ్ విద్యార్థులను, సెకండ్ ఇయర్ అయితే ఫస్ట్ ఇయర్ విద్యార్థులను మరియు కళాశాల సిబ్బందికి జవాబు పత్రం చీటీల ద్వారా అందిస్తున్నారు. ఈ వైనం ఇప్పుడు మనం చూస్తున్నాం. కుప్పలు కుప్పలుగా చీటీలతో మాస్ కాపీయింగ్ పాల్పడుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. పట్టించుకోని సిబ్బంది, ఉన్నత అధికారులు సెకండ్ వస్తున్నారని తెలియపరిచి మరీ ఇలా వచ్చి అలా వెళ్లిపోతూ నామమాత్రంగా తనిఖీల అధికారులు పర్యవేక్షణ. దామరచర్ల గురుకుల కళాశాలలో 400 మంది విద్యార్థినులు సెప్టెంబర్ నెల నుంచి ఇప్పటి వరకు నెలవారీ కాస్మెటిక్స్ బిల్లులు ₹1,00,000 అందజేయడం కుండా ఇచ్చినట్లు కళాశాల రిజిస్టర్ నందు సంతకాలు చేయించి ఆ డబ్బులతో పరీక్షల సమయాల్లో తనిఖీ ఉన్నతాధికారులకు ఇవ్వాలి, ఖర్చులకు అవసరం, అందరినీ మంచి మార్కులతో పాస్ చేయించాలి, 100% ఉత్తీర్ణత సాధించ బయట ఎవరికి చెప్పొద్దు, చెబితే మీరే ఫెయిల్ అవుతారంటూ విద్యార్థులను భయపెట్టిన టీచర్స్. 100% మాస్ కాపీయింగ్లో పాల్పడుతున్న ప్రోత్సహిస్తున్న గురుకుల కళాశాల ప్రిన్సిపాల్. ఉన్నత భవిష్యత్తు కోసం కష్టపడి చదివి పరీక్ష రాస్తున్న విద్యార్థులకు న్యాయం చేయాలి. మాస్ కాపీయింగ్ను నిరోధించుటకు పరీక్ష కేంద్రాల్లో సీటింగ్ స్టాండ్ను నియమించాలి. మాస్ కాపీయింగ్కు ప్రోత్సహిస్తున్న సంబంధిత కళాశాల ప్రిన్సిపాల్, పరీక్షా కేంద్రం చీఫ్ ఆఫీసర్, డిపార్ట్మెంటు ఆఫీసర్లను తక్షణమే సస్పెండ్ చేయాలని విద్యార్థులు కోరుతున్నారు. ఇన్విజిలేటర్లను తొలగించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. శ్రీ యువత గౌరవనీయులైన బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కార్యదర్శి, హైదరాబాద్, తెలంగాణ ప్రభుత్వం వారికి తెలియజేశారు. నల్గొండ జిల్లాలోని దామరచర్ల మండలం కేంద్రంలోని గురుకుల పాఠశాల కళాశాలలో నిర్వహిస్తున్న ఇంటర్మీడియట్ పరీక్షల్లో జరుగుతున్న మాస్ కాపీయింగ్ను నిరోధించి ప్రోత్సహిస్తున్న బాధ్యులైన సంబంధిత అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. విషయానుసారం తమరికి తెలియజేయడం ఏమనగా, దామరచర్ల మండలం కేంద్రంలో గురుకుల బాలికల కళాశాలలో ఇంటర్మీడియట్ కేంద్రంలో జోరుగా మాస్ కాపీయింగ్ జరుగుతుందని విద్యార్థి సంఘాలు తెలియజేశారు. తెలంగాణ ప్రభుత్వం గురుకులలో చదివే ఒక్కొక్క విద్యార్థుల కొరకు ₹1,00,000 వెచ్చించి నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో కృషి చేస్తుంటే దామరచర్ల గురుకుల కళాశాలలో ప్రిన్సిపాల్, అధ్యాపకులు సంవత్సరం కాలంలో ప్రభుత్వం ద్వారా లక్షల రూపాయలు జీతాలు పొందుతూ ప్రభుత్వ పరీక్షలు నియమాలకు పూర్తి భిన్నంగా విద్యార్థుల భవిష్యత్తు పై దృష్టి పెట్టకుండా సంవత్సర కాలం నామమాత్రం విద్యను బోధిస్తూ కాలయాపన చేసి తీరా పరీక్షల సమయాల్లో మాస్ కాపీయింగ్ను ప్రోత్సహిస్తూ ప్రిన్సిపాల్, అధ్యాత్మిక బృందం సిగ్గుచేటు అని విద్యార్థి సంఘాలు వాపోతున్నాయి. మాస్ కాపీయింగ్కు ప్రోత్సహించడం వలన ఏనాడు కష్టపడి సరిగ్గా చదవని విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అవుతూ ప్రతిరోజు కష్టపడి ఇష్టపడుతూ ఒక లక్ష్యంతో ప్రతిభ భవిత గల విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని విద్యార్థి సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. దామరచర్ల గురుకుల పాఠశాల బాలికల అదే కళాశాలలో కేంద్రం సెల్ఫ్ సెంటర్లో వార్షిక పరీక్షలు రాయడం వలన వారు కూడా చదువు భవిష్యత్తుపై శ్రద్ధ పెట్టకుండా అశ్రద్ధగా వ్యవహరిస్తూ ప్రిన్సిపాల్ అధ్యాపకుల మాయ మాటలు నమ్మి విద్యార్థులను అక్రమంగా నకళ్ళు చీటీలతో చూరాతలు రాసే విధంగా ప్రలోభాలకు గురి చేస్తున్నారు. తక్షణమే పరీక్షా కేంద్రం వద్ద సెట్టింగ్ స్కాన్ను నియమించి మాస్ కాపీయింగ్ను నిరోధించి కష్టపడి చదువుతున్న ప్రతిభ గల విద్యార్థులకు ఉత్తమ ఫలితాలు సాధించేలా న్యాయం చేయాలని విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. ముఖ్యంగా నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు కావున విద్యార్థులు సన్మార్గంలో కాకుండా అక్రమార్గంలో వక్ర మార్గాల్లో పయనింపే విధంగా మాస్ కాపీయింగ్ ప్రోత్సహిస్తున్న కళాశాల ప్రిన్సిపాల్, సిఓ, DO మరియు అధ్యాపక బృందం, ఇన్విజిలేటర్లను సంబంధిత అధికారులపై ప్రభుత్వం పరంగా శాఖాపరమైన చర్యలు చేపట్టే విధంగా సంబంధిత గౌరవ ఉన్నత అధికారులు చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి.
దామరచర్ల మండలంలోని గురుకుల కళాశాలలో ఇంటర్మీడియట్ పరీక్షలు జోరుగా మాస్ కాపీయింగ్కు పాల్పడుతున్న విద్యార్థులకు మాస్ కాపీయింగ్ ప్రోత్సహిస్తున్న ప్రిన్సిపాల్, చీఫ్ కన్వీనర్గా, డిఓగా ఆఫీసర్గా పనిచేస్తున్న ఇన్విజిలేటర్లను, డిఓను, ఆ యొక్క కళాశాల ప్రిన్సిపాల్ను వెంటనే సస్పెండ్ చేయాలని కోరుతా ఉన్న ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో. అదేవిధంగా చదివే విద్యార్థులకు న్యాయం చేయాలి. మేము విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సిట్టింగ్ స్క్వాడ్ను నియమించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్న కళాశాల ప్రిన్సిపాల్ని, డిఓను, ఇన్విజిలేటర్ని అతి త్వరలో సస్పెండ్ చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘ.
నల్లగొండ జిల్లాలోని దామరచర్ల మండల కేంద్రం గురుకుల బాలికల కళాశాలలో జరుగుతున్న ఇంటర్మీడియట్ పరీక్షల్లో జోరుగా జరుగుతున్న మాస్ కాపీయింగ్ని ప్రోత్సహిస్తున్న ప్రిన్సిపాల్, డిపార్ట్మెంట్ ఆఫీసర్, చీఫ్ ఎగ్జామినర్ని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంవత్సర కాలం పాటు గురుకులాల్లో విద్య చదివిస్తున్న విద్యార్థుల కొరకు నాణ్యమైన విద్యను అందించడానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటే అక్కడ ఉన్న సంబంధిత ప్రిన్సిపాల్ మాత్రం మాస్ కాపీయింగ్ ప్రోత్సహించి 100% రిజల్ట్ తీసుకొస్తాం, అత్యధిక మార్కులు సాధిస్తామని చెప్పేసి ఈరోజు విద్యార్థులని ప్రలోభపెట్టి అతి అతి ఘోరాతి ఘోరంగా అదేదో స్లిప్ టెస్టులు లేక మాస్ కాపీయింగ్ ప్రోత్సహిస్తూ ఉంది.
ఇన్విజిలేటర్లు, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, అదేవిధంగా చీఫ్ ఎగ్జామినర్, ప్రిన్సిపాల్, అక్కడ ఉన్న సిబ్బంది ప్రశ్నాపత్రం విద్యార్థులు ఇవ్వగానే ప్రశ్నాపత్రంలోని జవాబు పత్రాన్ని వెనక డైనింగ్ హాల్లో దగ్గర జవాబు పత్రాన్ని తయారు చేసి చీటీలను పంపించి సిబ్బంది చేత, విద్యార్థుల చేత ప్రతి విద్యార్థులకు అందే విధంగా 100కు 100 మార్కులు సాధించాలి, 100% ఉత్తీర్ణత సాధించాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం చాలా ఘోరాతి ఘోరం. చదువుకున్న పిల్లలకి అన్యాయం జరుగుతుంది. తక్షణం ప్రిన్సిపాల్, డిపార్ట్మెంట్ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ సిట్టింగ్ శాలరీ నియమించాలని చెప్పేసి కోరుతున్నాం.